డియర్ స్టూడెంట్స్, నేను మీ RS Reddy sir. APPSC నోటిఫికేషన్లకు సంబంధించిన రియల్ ఇన్ఫర్మేషన్ ఇకనైనా మేలుకోండి. మీ అందరికీ తెలిసిందే, ఏపీపీఎస్సి తన పని తాను చేసుకుంటూ వెళ్తుంది. జూలై 5న గత గ్రూప్ 2కి సంబంధించిన సిపిటి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. అదేవిధంగా ఏవైతే నోటిఫికేషన్లు ఉన్నాయో పాత నోటిఫికేషన్ ఎగ్జామ్ డేట్స్ అనేవి కూడా ఇచ్చి ఆ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. అదేవిధంగా కొత్త నోటిఫికేషన్లకు సంబంధించి రీసెంట్లీగా మీరు చూసే ఉంటారు, 1 మంత్ బ్యాక్ నుంచి కూడా వెబ్సైట్లో అప్డేట్స్ ఇస్తూనే ఉంది. అతి త్వరలో ఫారెస్ట్ నోటిఫికేషన్ ఎగ్జామ్స్ డేట్స్ కూడా మేము ప్రకటిస్తామని చెప్పేసి రాజాబాబు గారు ఆ యొక్క ఏదైతే వెబ్ నోట్ ఉందో అది మీ అందరూ చూసే ఉంటారు. అందువలన ఏదైతే నెగిటివ్ థాట్స్ ఉంటాయో, కూటమి గవర్నమెంటు నోటిఫికేషన్లు ఇవ్వదు, చంద్రబాబు నాయుడు గారు నోటిఫికేషన్ తీయరు, ఇలా నెగిటివ్ థాట్స్ మీరు ఉన్నట్టయితే ఆ నెగిటివ్ థాట్స్ని ఎవరైతే స్ప్రెడ్ చేసి వాళ్ళు చదువుకుంటారో వాళ్ళు బాగానే ఉంటారు. సో దయచేసి చదవడం పైన మాత్రం దృష్టి పెట్టకుండా ఎట్టి పరిస్థితుల్లో కూడా నిర్లక్ష్యం వద్దు. మీ పని మీరు చేయండి. నిజమైన విజేత చేయాల్సిన పని ఏంటంటే తన పని తాను చేసుకోవాలి. ప్రిపరేషన్ టైంలో చెవిటి కప్పలా ఉండాలి, ఏది కూడా మన మైండ్లోకి వెళ్ళకూడదు. ఎగ్జామ్ జరిగేటప్పటికి నువ్వు 100% ఎఫిషియన్సీ ఇవ్వగలగాలి, అప్పుడే మన సక్సెస్ వస్తుంది. మరి ఏంటి సార్ అంటే మనందరికీ తెలిసిందే, ఈ ఇయర్లో మనకు వచ్చే నోటిఫికేషన్లు ఏవైనా ఉన్నాయంటే అవి 3 నోటిఫికేషన్స్. ఒకటి forest section officer, beat officer, assistant beat officer, 700 పైగా పోస్టులు. అలాగే ఈఓ జూలై నెలలో ఈ 2 నోటిఫికేషన్లు ఖచ్చితంగా వస్తాయండి. జూలై మరీ ఏదైనా సరే ఆ యొక్క డిపార్ట్మెంట్కి సంబంధించిన ఇష్యూస్ ఉంటే లేట్ అయితే ఆగస్ట్ తప్ప జూలైలోనే వచ్చే అవకాశాలు ఉన్నాయి. At the same time group 1 పాత ప్యాటర్నే ఇచ్చినట్టయితే జూలైలోనే ఇచ్చేవచ్చు. ఒకవేళ ప్యాటర్న్ చేంజ్ అయితే ఇది డిసెంబర్ లోపు ఎప్పుడైనా రావచ్చు. లేదు సార్ మీరు చెప్పినట్టు రాకపోతే ఏంటంటే, రాకపోతే ఏముందండి, ఖచ్చితంగా చదువుతావు. రాకపోతే అంటే నెలలు నెలలు మాత్రమే పోస్ట్ పోన్ అవుతుంది, కొంచెం నెలలు, ఎక్కువగా ఛాన్స్ లేదు. రిమైనింగ్ అన్ని నోటిఫికేషన్లు క్యాలెండర్ నెక్స్ట్ ఇయర్. నేను ఈరోజు చెప్తున్నాను, ఖచ్చితంగా గ్రూప్ 2 ఎవరు ఫోన్ చేసినా ఈ ఇయర్లో ఉండదని చెప్తున్నాను. సో వాస్తవాలు చెప్పాలండి. ఈరోజు RS Reddy sir అనగానే ఒక మంచి నమ్మకం ఎందుకు ఉందంటే, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్లో వాస్తవం ఉంటేనే మీ ముందు ఉంటాను, మీకు వాస్తవం చెప్పే నేను చెప్తాను. అలాగే గ్రూప్ 2 గ్రూప్ 1కి సంబంధించి ప్రిపరేషన్ చేయాలనుకునే వాళ్ళు నోటిఫికేషన్తో సంబంధం లేకుండా ఎప్పటి నుంచే చేయాలని కూడా నేను చెప్తాను తప్ప నోటిఫికేషన్ గ్రూప్ 2 ఇప్పట్లో లేదు. నెక్స్ట్ ఇయర్ జనవరి తర్వాత ఎప్పుడైనా రావచ్చు, అది కూడా 1000 పోస్టులతో కూడా రావచ్చు. ఎందుకంటే రిటైర్మెంట్స్ అనేవి అలా ఉన్నాయి, అన్ని రిటైర్మెంట్స్ ఉన్నాయి. అందువలన మన యాప్ డౌన్లోడర్స్ ఎవరైతే ఉన్నారో, RS Reddy sir మరి అదేవిధంగా మన ఇన్స్టిట్యూట్ టీంని నమ్మిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా అప్ టు ఎగ్జామ్, ఈరోజు గ్రూప్ 1 ఉందండి, నీకు అప్ టు ఎగ్జామ్ వరకు కూడా మనం కోర్స్ ఇస్తున్నాం. గ్రూప్ 2 ఉందండి, up to exam, next exam వరకు కూడా ఒకే ఫీజు. మీరు నోటిఫికేషన్ తర్వాత తీసుకున్న అదే ఫీజు ఉంటుంది ఇప్పుడైనా. అది కూడా మీరు చెల్లించడానికి కష్టంగా ఉంటుందని ఇన్స్టాల్మెంట్ 1000 రూపాయలు గ్రూప్ 2 అయితే, అదే గ్రూప్ 1 అనుకోండి 2000 రూపాయలు ఇన్స్టాల్మెంట్ 6 మంత్స్ చేస్తే 2 years validity. అప్పటికీ ఎగ్జామినేషన్ మీకు క్లియర్ అవ్వకపోతే ప్రాసెస్ నేను ఎక్స్టెండ్ చేస్తాను. మెయిన్స్కి ఆన్సర్ రైటింగ్ కూడా మీరు ఇక్కడికి వచ్చి విజయనగరం వచ్చి ఇక్కడ షెల్టర్ కూడా ఏర్పాటు చేసే ప్లాన్ చేస్తున్నాం. సో అద్భుతంగా మన టీం అందరం కూడా ఈ యొక్క నోటిఫికేషన్లకు సంబంధించి మనం సంసిద్ధులై ఉన్నాం. ఆల్రెడీ FSO అమ్మ నరేష్ గారి క్లాసెస్ స్టార్ట్ అయ్యాయి. FBOకి సంబంధించి మరి సత్యరావు గారి డైట్ లెక్చరర్, అదేవిధంగా సతీష్ గారి క్లాసులు కూడా స్టార్ట్ అవుతున్నాయి. ఈ విధంగా ఈ కోర్స్ నెక్స్ట్ ఎండోమెంట్ మరి రమణస్వామి తేలా గారు, అలాగే జనరల్ స్టడీస్కి మన అద్భుతమైన టీం, అలాగే గౌరీశంకర్ గారు తెలుగు పండిట్, వీళ్ళందరి యొక్క టీం, అలాగే గ్రూప్ 1కి తెలుగు మీడియం ఇంగ్లీష్ మీడియం రెండూ కూడా ఉండే విధంగా ఒక అద్భుతమైన టీంను మనం డిజైన్ చేసాం. సో ఏదైతే గ్రూప్ 2కి మనకి చెప్పిన టీం ఉందో అదే టీం ఇంకా ఎక్స్ట్రాడినరీ మంచి సక్సెస్ అయిన వాళ్ళందరినీ కూడా తీసుకొస్తున్నాం. సో ఒకటే గుర్తుంచుకోండి సార్, నోటిఫికేషన్లు అనేవి వస్తాయి, వచ్చిన తర్వాత అయ్యో నేను చదవలేదని బాధ వద్దు. ఎప్పుడైతే ఒక విజేత ఆలోచన ఎలాగుండాలంటే ఉన్న సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి, నిర్లక్ష్యం ఉండరాదు. అస్సలు ఏ ఒక్క సెకండ్ కూడా వేస్ట్ అవ్వకుండా మనం ప్రిపరేషన్ చేయాలి. నీకు ఒక గైడెన్సు మెంటర్షిప్ కావాలనుకుంటే జాయిన్ అవ్వు, లేకపోతే ఓన్గా నాకు చదివే క్యాపబిలిటీ ఉందంటే నువ్వు ప్రిపరేషన్ చేయి. నేను చెప్పేది ఒకటే, నీకు ప్రిపరేషన్ చేయి, ప్రిపరేషన్ ఆపకు, సెలెక్టెడ్ బుక్స్ ఎంచుకో. మరి ఈరోజు సెలెక్టెడ్ బుక్స్ వచ్చేసరికి మనం ఏం చేస్తున్నాం, అద్భుతంగా NCERT, SCERT, అలాగే ఆదర్శ బుక్స్ ఏవైతే ఉన్నాయో ఆ బుక్స్ అన్నింటినీ కలిపి ఒక మెటీరియల్ చేస్తున్నాం. నువ్వు ఇంకా అన్ని పుస్తకాలు చదవవసరం లేదు, అయ్యో ఆ బుక్లో ఏమొచ్చింది ఈ బుక్లో ఏమొచ్చిందని నువ్వు చదవక్కర్లే, అంతా కూడా మనం మెటీరియల్ ఇస్తున్నాం. At the same time examination కూడా 3 రకాలుగా ఎగ్జామ్స్ పెడుతున్నాను. ఈరోజు మన గ్రూప్ 2లో కూడా చాలామంది అదే దెబ్బయ్యారు, కష్టంగా చదివాం సార్ సులభంగా ఇచ్చారండి. అతి సులభం, సాధారణం, కష్టం, ఇలా 3 టైప్స్ ఎగ్జామ్స్ డిజైన్ చేస్తున్నాం. మరి అదేవిధంగా ఎప్పుడు మెంటర్షిప్లో భాగంగా మీకు ఏ గైడెన్స్ కావాలన్నా మన లైవ్ క్లాసులు కనుక ప్రతి ఫ్యాకల్టీని లైవ్లో నువ్వు డౌట్ అడిగే అవకాశం కల్పిస్తున్నాం. సో ఎగ్జామ్ వరకు కన్సిస్టెన్సీగా మనకు అందిస్తున్నాం. సో నీకు యాప్ ఫాలో అయ్యి మాలాంటి ఒకటే గుర్తుంచుకోండి సార్, ఓన్గా చదివేటప్పుడు నీకు చాలా డౌట్స్ ఉండొచ్చు, లేదా మోటివేట్గా లేకపోవచ్చు, లేదంటే నువ్వు వెళ్ళే దారిలో ఒక మార్గం తెలియకపోవచ్చు. అవన్నీ కావాలనుకుంటేనే ఈ యాప్ అనమాట. ఈ యాప్ ఫాలో అయ్యేటప్పుడు ఏంటంటే ఎగ్జామ్ పెడతాం, నువ్వు ఎంత పరిధిలో ఉన్నావు, నీకు ఏ బిట్స్ తప్పు చేస్తున్నావు, లేదా కొత్త కంటెంట్ ఏదైనా నువ్వు ఒక్క వ్యక్తివి ఎకానమీ ఉందండి, కురుక్షేత్ర కానివ్వండి, లేదా యోజన కానివ్వండి, అలాగే గవర్నమెంట్ సైట్స్ నుంచి అన్నిటి నుంచి, లేదా బడ్జెట్ సర్వేలు, ఇవన్నీ సేకరించుకొని నువ్వు నోట్స్ తయారు చేయడం కష్టం. అదే నీకోసం నేను తయారు చేసి పెడతాను. అలాగే ఎస్ఎన్టీకి ఎస్ఎన్టీ ఫ్యాకల్టీ తయారు చేసి పెడతారు. సో మొత్తం అంతా కూడా మేము ఒక మీకోసం ఏంటంటే అంతా కూడా ఒక కంక్లూజన్ ఇచ్చి మీకు మంచిగా మెటీరియల్ తయారు చేస్తాం. నీ పని చదవడం మాత్రమే. మీరు డిమోటివ్ అయినప్పుడు మోటివేట్ చేస్తుంటాం, నీకు డౌట్స్ వస్తే డౌట్స్ క్లారిఫై చేస్తాం. దీనికోసమే యాప్లో మనం ఇవన్నీ కూడా ఒక యాప్ను ఫాలో అవడం అంటే యాప్ దేనికి ఫాలో అవ్వాలంటే కన్సిస్టెన్సీ ప్రిపరేషన్. ఇప్పుడున్న పోటీ ప్రపంచంలో ఈ కన్సిస్టెన్సీగా నువ్వు ప్రిపరేషన్ చేయడానికి మాత్రమే గైడెన్స్. ఇది కూడా ఈరోజు ఇంత టెక్నాలజీ డెవలప్ అయింది కనుక నువ్వు ఏదో ఉద్యోగం చేసుకోవచ్చు, లేదా ఏదో పార్ట్ టైం చేసుకోవచ్చు, లేదా ఇంకెక్కడైనా ఉండొచ్చు, ఒక రీడింగ్ రూమ్లో ఉండొచ్చు. నువ్వు హ్యాపీగా ఈ యొక్క టెక్నాలజీ డిజిటల్ కమ్యూనికేషన్ వైఫైతో నీకు నచ్చిన సమయంలో లైవ్ క్లాస్ హాజరు కాకపోతే రికార్డ్ క్లాస్ విని ఆ క్లాసుకు సంబంధించి చదివి ఆ మెటీరియల్ చదివి ఎగ్జామ్ రాసి ఒక మంచి కమ్యూనికేషన్ నెట్వర్కింగ్ అనేది డెవలప్ అవడం మన అదృష్టం. సో ఇవన్నీ అయ్యాయి కనుక ఒకప్పుడు మెటీరియల్ ఉండేది కాదు, ఇవన్నీ అవకాశాలు ఉన్నాయి కనుక ఇలాంటి ఒక 10-15 మంది ఫ్యాకల్టీ యొక్క టీం యొక్క అదేవిధంగా నా గైడెన్స్లో పూర్తి స్థాయిలో మీరు ముందుకు వెళ్తే మీరు ఓన్గా చదివే కంటే అద్భుతంగా ఒక 50% ఎక్సెస్ మార్క్స్ మీకు వస్తాయి. అది మాత్రం నేను కాన్ఫిడెంట్గా చెప్పగలను. ఎందుకు సార్ అంటే ఇంత మెటీరియల్ మీరు గ్యాదర్ చేసుకోలేరు. గత గ్రూప్ 2లో చూడండి, లాస్ట్ 1 మంత్లో నేను 5 స్మార్ట్ నోట్స్లు డిజైన్ చేశాను. అవి చదివిన వాళ్ళందరూ కూడా ఈరోజు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. వాళ్ళు సెలెక్ట్ అవ్వనండి మానేనండి సార్, ఇవే బిట్స్ వస్తే మేము చేసాం, కొన్ని పొరపాట్ల వల్ల రాలేదు. కొంతమంది సెలెక్ట్ అయిన వాళ్ళైతే సార్ హ్యాపీగా ఇవి చదువుకొని వెళ్ళాం, అద్భుతమైన సార్ మరి మంచి మార్కులు వచ్చేసారండి. సో అందువల్ల నేనేమంటానంటే అటువంటివన్నీ కూడా మెటీరియల్ కానివ్వండి, ఏదైతే క్లాసెస్ కానివ్వండి, ఇవన్నీ కూడా మీకు అందుబాటులో తీసుకొచ్చి మంచిగా నడిపిస్తాం. గ్రూప్ 1కి సంబంధించి ఆఫర్ కూడా పెట్టామండి. 24,000ది 12,000 ఉంటుంది. మనకి 2,000 ఇన్స్టాల్మెంట్లో కూడా మనం పేమెంట్ ఇచ్చాం. గ్రూప్ 1 లాంగ్ టర్మ్ అయితే, గ్రూప్ 2 అయితే 1,000 రూపీస్. అయితే గ్రూప్ 1 గ్రూప్ 2 తీసుకున్న వాళ్ళకి, అయితే గ్రూప్ 1 తీసుకున్న వాళ్ళకి గ్రూప్ 2తో పాటు ఏ నోటిఫికేషన్ వచ్చినా ఫ్రీగానే మీరు వేరే పర్చేజ్ చేయక్కర్లా. గ్రూప్ 2 లాంగ్ టర్మ్ అని తీసుకున్న వాళ్ళకి FSO కానివ్వండి, EO కానివ్వండి, కోర్టు కానివ్వండి, ఇది ఏది కూడా మీరు వేరేగా పర్చేజ్ చేయవసరం లే, అదే దీనిలో ఇస్తున్నాం. ఇన్ని అవకాశాలు కల్పిస్తున్నాం. మరి డిస్క్రిప్షన్లో యాప్స్ లింక్స్ ఇస్తాను. మరి త్వరపడి మీకు కావాలనుకుంటే మన గైడెన్స్ కావాలంటే యాప్ ద్వారా ఫాలో అవ్వండి, లేదా మీకు అనుకున్న బుక్స్ ఏవైతే ఉన్నాయో వాటిని తీసుకొని చదవండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా నిర్లక్ష్యం వద్దు. ఇకన ఇంతవరకు కూడా చాలా సమయాన్ని దుర్వినియోగం చేశారు. ఇకనైనా మేల్కొని మీ ప్రయాణం కొనసాగించండి. ఒక విద్యార్థికి ఉద్యోగం వచ్చేంత వరకు ఒకటేనండి, చదవడం తప్ప వేరే తెలియదు. అది మాత్రమే మనం వ్యసనంగా ఉండాలి. ఒక చదువు చదువు చదువు, అంతకు మించి ఇంకేమొద్దు. ఆ చదువులో మంచిగా హార్డ్ వర్క్లో మనం స్మార్ట్ వర్క్ చేయగలిగితే ఖచ్చితంగా నువ్వు ఎంతైతే కష్టపడ్డావో దానికి తగిన ప్రతిఫలం వస్తుంది, ఖచ్చితంగా సక్సెస్ అవుతావు. ఓకేనండి, ఆల్ the best.